Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. పల్లీలు తింటున్నారా? అయితే క్యాన్సర్ పక్కా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel like చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి న్యూస్ మీకు మళ్ళీ వినాలనుకుంటే, నోటిఫికేషన్కి రావాలనుకుంటే. సాయంత్రం పూటను లేదా వర్షం పడుతున్నప్పుడు స్నాక్స్ లాగా ఉడకబెట్టిన, వేయించిన పల్లీలు తింటూ ఉంటాం. అలాగే వంటల్లో కూడా పల్లీలు వాడుతూ ఉంటాం. మీరు కనుక రెగ్యులర్గా పల్లీలు తింటున్నట్లయితే మీకు క్యాన్సర్ రావడం పక్కా అన్నమాట. అదేంటి, పల్లీలకు క్యాన్సర్కు సంబంధం ఏంటి అనుకుంటున్నారా? ఉంది. పల్లీలు లేదా వేరుశనగ కాయల్లో క్యాన్సర్ కలిగించే ఒక భయంకరమైన విష పదార్థం ఉంటుంది. అదే ఆప్లోటాక్సిన్. ఇది అత్యంత విషపూరిత పదార్థం. ఇది మీ శరీరంలోకి వెళితే ఇక మీ ఒంట్లో కాలేయ క్యాన్సర్ వచ్చి కూర్చున్నట్లే. రోజు తినే ఆహార పదార్థాల్లో ఇన్ని రోజులు ఇంతమంది వాడుతున్నారు కదా, వారి సంగతి ఏంటి అనే అనుమానం మీకు రావచ్చు. అయితే పల్లీలు అంటే అన్నీ కాదు. చేదుగా ఉండే పల్లీలు, బూజు పట్టిన నల్లగా కానీ ఆకుపచ్చ రంగులోకి మారిన పల్లీల్లో ఈ ఆఫ్లోటాక్సిన్ ఉంటుంది. నిజానికి ఆఫ్లోటాక్సిన్ అనేది అల్ఫర్గిల్లిస్ ఫ్లావస్, అల్ఫర్గిల్లిస్ పారాసిటిక్స్ అనే శిలీంధ్రం ఫంగస్తో ఉత్పత్తి చేయబడిన ఒక రకమైన విషపూరిత మిశ్రమం. వేరుశనగ పంట అధిక తేమ, శిలీంధ్ర సంక్రమణకు గురైనప్పుడు ఆప్లోటాక్సిన్ ఉత్పత్తి అవుతుంది. అలాగే వేరుశనగ కాయలను తేమలో కూడిన వాతావరణంలో లేదా సరైన వెంటిలేటర్ లేని పరిస్థితుల్లో నిల్వ చేసినప్పుడు శిలీంధ్రాలు వృద్ధి చెంది ఆక్టోసాక్లిన్ ఉత్పత్తి చేస్తాయి. కాయలపై పురుగుల దాడి వల్ల కాయలు దెబ్బతిన్నప్పుడు కూడా శిలీంధ్రాలు సులభంగా వెళ్ళి విషాన్ని ఉత్పత్తి చేస్తాయి. అలాగే పల్లీలను ఎక్కువ రోజులు నిల్వ చేయడం వల్ల శిలీంధ్రాలు సులభంగా ఏర్పడి ఆప్లోటాక్సిన్ ఉత్పత్తి చేస్తాయి. ఆప్లోటాక్సిన్లో ప్రధానంగా 4 రకాలు ఉంటాయి. B1, B2, G1, G2. వీటిలో ఆప్లోటాక్సిన్ B1 అత్యంత విషపూరితంగా అలాగే అత్యంత సాధారణమైనది కూడా. అంటే మనకు పండ్లు, గింజలు, ధాన్యాల మీద కనిపిస్తూ ఉండేది. ఇది కాలేయ క్యాన్సర్తో సహా తీవ్రమైన ఆరోగ్య సమస్యలను కలిగించి మరణానికి దారితీస్తుంది. ఇది కొద్ది మొత్తంలో దేహంలో చేరితే వికారం, వాంతులు, కడుపు నొప్పి, కామెర్లు వస్తాయి. నిర్లక్ష్యం చేస్తే వీటి వల్ల ప్రాణాలు కూడా పోవచ్చు. అదే విష పదార్థం ఒకేసారి ఎక్కువ మొత్తంలో దేహంలో చేరితే కాలేయ క్యాన్సర్కి దారితీస్తుంది. అయితే అది సాధారణ క్యాన్సర్ కాకుండా తీవ్రమైన క్యాన్సర్ని కలుగజేస్తుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే చావు నోట్లో తలపెట్టడమే. మరి మన ఒంట్లోకి చేరకుండా ఉండాలంటే ఏం చేయాలంటే బూజు పట్టిన వాటిని తినకుండా ముందుగానే పడవేయాలి. పల్లీలు తింటున్నప్పుడు ఒకవేళ నోరు చేదుగా అనిపిస్తే మొత్తం బయటకు ఉమ్మేసి నీటితో నోరును బాగా పుక్కలించాలి. పల్లీలను బాగా ఉడకబెట్టడం, వేయించడం ద్వారా కొంత విష ప్రభావం తగ్గుతుంది, కానీ పూర్తిగా తగ్గదు. కాబట్టి ఏ కాస్త పాడయ్యాయి అనే అనుమానం వచ్చినా బయట పారేయడం ఉత్తమం. వేరుశనగకాయలను బాగా గాలి తగిలే ప్రదేశాల్లో నిల్వ ఉంచడం, పల్లీలను ఎండలో బాగా ఆరబెట్టడం వల్ల తేమ శాతం తగ్గి బూజు పట్టకుండా ఉంటాయి. సో ఇకపై పల్లీలు కానీ వేరుశనగకాయలు కానీ తింటున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. Madhava Ambati YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.